Welcome to Kanuka T V. Borabanda డివిజన్లోని బంజారా నగర్కి చెందిన రాపర్తి రామ్దాస్ గౌడ్ ఇంటిలో షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు అగ్నికి అంటుకొని కాలిపోవడం జరిగింది. వెంటనే ప్రమాదాన్ని తెలుసుకొని హుటాహుటిన బోరబండ కార్పొరేటర్ మరియు మాజీ నగర డిప్యూటీ మేయర్ తెలుసుకొని తన ఇంట్లోని వస్తువుల్ని, విలువైన వస్తువుల్ని వాళ్ళకి అప్పజెప్పి ఫైర్ ఇంజన్ మరియు పోలీస్ సిబ్బందితో కలిసి మొత్తం ఇంటిని చల్లార్చి వేయడం జరిగింది. అదేవిధంగా మీడియాతో మాట్లాడుతూ రామ్దాస్ గౌడ్ ఇల్లుకు జరిగిన నష్టపరిహారాన్ని ప్రభుత్వంతో ఇప్పిస్తానని, అదేవిధంగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలపడం జరిగింది. బాబా గారి వెంట మహేష్ కాసుల, రజాక్, నవీన్ గౌడ్, శంకర్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం బోరబండ డివిజన్లో ఈరోజు మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర సమయంలో రామ్దాస్ గౌడ్ వాళ్ళ ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఫైర్ యాక్సిడెంట్ వెంటనే పక్కన చుట్టుపక్కల ఉన్న బస్తీవాసులు వెంటనే స్పందించి ఫైర్ వాళ్ళకు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి ఫోన్ చేయగానే హఠాహుటిగా పోలీస్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది వచ్చి ఫైర్తో ఫైట్ చేసి ప్రాణాలను కాపాడడం జరిగింది. దాంతోపాటుగా కొద్దిగా ఆస్తి నష్టం కూడా జరిగింది. అయినా ఏది అయినప్పటికీ కూడా యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, అటు పోలీస్ డిపార్ట్మెంట్ గాను, ముఖ్యంగా ఫైర్ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించి, డిఆర్ఎఫ్ వాళ్ళు వెంటనే స్పందించి ఫైర్తో ఫైట్ చేసి ఒక మంటలను ఆర్పడం జరిగింది. ముఖ్యంగా ఫైర్ డిపార్ట్మెంట్కు, డిఆర్ఎఫ్కు మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే వెంటనే స్పందించి ఫైర్తో ఫైట్ చేసి ఆ యొక్క మంటలను పక్కా ఇళ్లకు పాకకుండా పక్కా ఇళ్లకు పాకకుండా అదేవిధంగా పైన ఫ్లోర్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే కింద ఫ్లోర్కు రాకముందే ఫైర్తో ఫైట్ చేసి ఇబ్బంది కాకుండా వెంటనే ఫైర్ సిబ్బంది స్పందించి అద్భుతంగా మంటలను ఆర్పడం జరిగింది. దాంతోపాటుగా మా నాయకుడైనటి రామ్దాస్ గౌడ్ గారు కుటుంబంలో కావటం వలన చింతిస్తూ రామ్దాస్ గౌడ్ గారికి పూర్తిగా కూడా నిలబడి మా పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యంగా నేను వాళ్ళకి ఎంత ఏ విధంగా అయినా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఏ విధంగా అయితే ఆస్తి నష్టం జరిగిందో దాన్ని పూర్తిగా కూడా నా తరఫున, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి, ఆల్రెడీ ఎన్నికలు ఉండటం వలన చెప్పలేకపోతున్నా, పూర్తిగా సహాయం పూర్తిగా కూడా మా తరఫున బాధిత కుటుంబానికి తప్పకుండా పూర్తి సహాయం సహాయాన్ని అందిస్తాం.